కటకటకు పళ్ళు చూస్తాడు. ఇప్పుడు మహారాజు ఏం చేయాలంట? అరే మీకోసం చెప్తున్నా, మీ కళ్ళు తెరిపేందుకు నేను మాట్లాడుతున్నా భయ్. మీకు మీరు కళ్ళు మూసుకొని పోతున్నారు, తక్కువ పోతున్నారు, కళ్ళు తెరుచుకొని పోవాలన్న మాట మేము మాట్లాడుతున్నాం, మీకోసం చెప్తున్నాం. మీ కోపాలు వస్తే కోపాలు వస్తే రాని మాదేం పోయింది. దేవుడు ఉన్నాడు ప్రతి ఘటంలో. ప్రతి ఘటాలంటే జీవులు ఎన్ని ఉన్నాయి, అన్నీ ఆత్మలు ఎన్ని ఉన్నాయి, అబ్బాయి దేవుళ్ళు. మీరు ఆత్మలకే చూస్తలే, రాళ్ళ రప్పల. నేనంటే అక్కడే దేవుడు లేడు. అవు మరి అందరి మాట అందరి మాట అంతే ఉన్నది భయ్. కానీ వీళ్ళకు ఎట్లా ఈ నెత్తిలో ఎట్లా ఎక్కిపోయిందో ఎట్లా నాకు అర్థం కాకండి. ఇలా నెత్తిలో ఎట్లా ఫిట్ అయినాయో అది నాకు అర్థం కాకండి. అంటే ఇప్పుడు చూడు, ఇప్పుడు రాళ్ళలో దేవుడు ఉన్నాడని అంటున్నారు. ఆ రౌతును కూడా నిలబెట్టిండు. నిరా కరా చెప్పాలి, ఇమాందారితో చెప్పాలా. ఇప్పుడు మీ ఊళ్ళో అను ఒక్క ఊరు కూర్చున్నది కొత్తగా, అయితే ఊళ్ళో హనుమాన్లు కావాలా, ఊళ్ళో కావాలి కదా, హనుమాన్ లేని ఊరు ఉన్నది, ఉండాలి ఉండాలి. అది మనం పెట్టుకునే కథలన్నీ. తుడుకల తుడుకల ఆడికట్ల హనుమాన్లు ఉంటారా? ఇవన్నీ మనం పెట్టుకున్న కథలే పోయి ఇవన్నీ. అంటే హనుమాన్లు కావాలంటే ఇక గుట్టకు పోయిండు, గుండు తెచ్చిండు, చెక్కిండు, నిలబెట్టిండు, మందిరం కట్టిండు, దేవుని నిలబెట్టిండు. అవు నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా? లే కర్ర చెప్పులు పోయి నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా? అంత విచారం చేస్తున్నాం మనం. మన దగ్గర అంత బుద్ధి ఉన్నాయా? లేదు. అందుకు మన బుద్ధులన్నీ తాపన మోడిల్లో పోయినా పోయి మన రూఢి అయిపోయింది మనకు. దేవా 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 అనుకుంటా రూఢి అయిపోయింది మనకు. ఆ రూఢిలోకి వెళ్ళి మనం వెళ్తలేం, ఆ రూఢిలోకి వెళ్ళి మనం వెళ్తలేం. అందుకు ఇవన్నీ మనం పెట్టుకున్న రూఢిలే ఇవన్నీ. ఇక రాళ్ళలో దేవుడు అంటే ఇలా కోపాలు, అరే అన్న దేవుడు రాళ్ళలో దేవుడు లేడు అందరు చెప్తున్నాం కదా, ఏ తంతు చెప్తలేడు రాళ్ళలో దేవుడు ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు చూడు, మనకు నలుగురు పిచ్చి చేసిండు.
మొదట మన తల్లిదండ్రి మనకు పిస చేసిండు. మీరేమన్నా నేను కర మాట్లాడతా. మొదట మన తల్లిదండ్రి మనని పిస చేసిండు. ఎట్లా? అగో దేవుడున్నాయి మొక్కు, అగో దేవుడున్నాయి మొక్కు. వాళ్ళు పిస చేసిండు. నువ్వు పుట్టిన పుట్టినప్పుడైతే నీకు గుర్తు లేకుండా కదా, దేవుడు ఏర్పాటు లేకుండా, దయ్యం ఏర్పాటు లేకుండా, ఏం లే ఏం ఏర్పాటు లేకుండా పుట్టినప్పుడు ఉండేనా? వాళ్ళు ఏర్పింది నీకు తల్లిదండ్రి. అసలు తప్పు తల్లిదండ్రిది, అసలు తప్పు తల్లిదండ్రిది. అగో దేవుడు మొక్కు, అగో దేవుడు వాళ్ళు మొక్కిలు మనకు మొక్కు. అది అలవాటు అయిపోయింది. ఇక నెత్తిలో పిట్టి కూర్చునిపోయింది, అది వెళ్ళదు. ఇక పిట్టి కూర్చునిపోయింది నెత్తిలో, వెళ్ళదు ఇక. మొదటోడు తల్లిదండ్రి, రెండో వాడు బామ్నోడు. బామ్నోడు అరే పూజ చేయాలా, అగ్నిహోమాలు కాలాలా, వ్రతాలు చేయాలా, యజ్ఞాలు చేయాలా, అభిషేకాలు చేయాలా. బామ్నోడు నేర్పించింది. ఇది పాద పాగలు చేసిండు పోయి బామనుడు కూడా రెండో వాడు బామ్నుడు పాగలు చేసి. అరే దేవుడు లేని ఎత్తైతే దేవుడు ఉన్నాడుగా అని శాంతి చేయాలా, గ్రహాల పూజలు చేయాలా, మీద గ్రహాలు ఉంటే కింద చేయాలా, మీద గ్రహాలు ఉంటే కింద శాంతి చేస్తున్నారు చూడు, దాన్ని తెలుస్తున్న మనకు. అందుకు బామ్నోడు రెండో వాడు బామ్నోడు పిస చేసింది మనకు. మూడో వాడు లోకము పిస చేసింది. లోకం అరే తిరుపతి కాడ కాలు ఎట్లా సందు లేక కోట్ల కామాన లోకము. ఈ యొక్క మహారాజ్ దేవుడు అంటే ఒక మాట ఇన్నరి పిసోళ్ళు, ఆ మంది పిసోళ్ళ లోకం పిచ్చి చేసిందండి. నీ ఒక్కడు మాకు సత్యమైన అందరి అందరి కోట్ల కాపాడ పబ్లిక్లు ఉన్నది, అది లేని నీ ఒక్కో పిసన్నావా? అది పాగలున్నా నేను అంటే అందరి పాగలున్నా అంటే నేను ముగ్గురైన నలుగురు వాడు గురువు కూడా పిస చేసిండు, నలుగురు వాడు గురువు కూడా పిస చేసిండు. సరైన బోధియక ఆ గురువు కూడా పిస చేసిండు. ఇది ఎటు పోదయ్యా, ఇది ఎటు పోదయ్యా? అందుకు సంతం విచారం చెయ్యాలి. సంతం ఉన్నాయా నీ దగ్గర? తాకతుంది కదా, సంతం విచారం చేయాలి కదా. సత్యమేమి అసత్యమేమి దాన్ని గుర్తు చేసే తాకతు నీ దగ్గర ఉంది కదా. ఆ తాకతు రావాలంటే సంతుల సంగతం చెయ్యాలి. సంతుల సంగతం చేస్తేనే ఆ తాకతు జ్ఞానం వస్తుంది. చక్కెర పట్టేది జోకేది జ్ఞానం తాకతు వస్తుంది. అప్పటిదాకా రాదు.
అందరూ రాళ్ళని పట్టుకొని మూడుసారి అది అది తిరుపతి కాడ అది రౌతిదే కదా, బంగారు అయినా కానీ అది జడమే కదా, పలికేది కాదు కదా. ఆ, నా భక్తుడా వచ్చినావు మంచిగా ఉన్నావు అని అడుగుతానే అదే అటే బ- బస్సులు బోర్ల వాటి అటే కొందరు చచ్చిపోతున్నారు. మరి ఆ దేవుని ఇతరుద్దా? మరి నా కోసమే నా భక్తులు వచ్చిన వాళ్ళని ఎందుకు చంపాలని తెలద్దా? మన తిరువని తిరువని సంఘంలో ఎన్ని రోజుల వేల మంది చచ్చిపోయింది. ఆ? ఏం దొరికింది? వేల మంది చచ్చిపోయింది. అటు తొక్కుట్ల యాభై ఆరు కోట్ల జ- జనాభా అన్నట.